హాయ్, హలో, నమస్తే, welcome back అండి. ఈరోజు అయితే కనుక మనం మీషో నుంచి చక్కని party wear collection and designer, కొంచెం డిజైనర్ వేర్ కాన్సెప్ట్లో అయితే కనుక ఉండబోయేటువంటి మంచి Dressesని అయితే కనుక షేర్ చేయడానికి తీసుకొచ్చానండి. అది కూడా అండర్ మన బడ్జెట్లో ఉండేలాగానే. సో ఇప్పుడున్నటువంటి సీజన్ లైక్ పార్టీస్ కావచ్చు, ఫంక్షన్స్ కావచ్చు, వీటన్నిటికీ కూడా పర్టికులర్గా ఈ కలెక్షన్ మనకి చాలా బాగా సూట్ అవుతాయి. చక్కగా ఎవరు వేసుకున్నా కూడా సెట్ అయ్యేలాగా ఉంటాయండి. ఆ కలెక్షన్స్ అయితే కనుక షేర్ చేస్తాను ఈరోజు. ఇది చాలా లేటెస్ట్గా మనకి ఇప్పుడు మీషోలో అవైలబుల్గా ఉందండి. అసలు డిజైనర్ పీస్ చాలా బాగా వచ్చింది. నేను డెఫినెట్గా మీకు ఇది రీల్ ఇవ్వడానికే ట్రై చేస్తాను. అంటే ఇది ఎలా ఉంటుందో వేసుకోవాలనే క్యూరియాసిటీ, ఎగ్జైట్మెంట్ యాక్చువల్లీ నాకు కూడా ఉండిందనమాట. చాలా బాగా అనిపిస్తుంది. కొంచెం డిజైనర్ టైప్ శారీ లుక్ అయితే కనుక ఉంటుందన్నమాట. ఇదైతే కనుక ఫస్ట్ వచ్చేసి ఇలా మనకైతే కనుక బాడీ వచ్చిందండి. ఓకే, నెక్స్ట్ అయితే కనుక దీనికి మనకి ఈ విధంగా అయితే కనుక పైన ఒక జాకెట్ లాంటిది వస్తుంది. సో ఇక్కడైతే కనుక మిడిల్లో మనం అడ్జస్ట్ చేసుకోవడానికి హుక్స్ లాంటివి ఇచ్చేస్తున్నారు. ఇది ఓపెన్ జాకెట్ టైపు. ఇదైతే కనుక మొత్తం అంతా కూడా ఇట్లాగా మనకి చక్కగా వర్క్ వచ్చింది. సిల్వర్ అండ్ గోల్డ్ కదా, బ్లాక్ కలర్ మీద అయితే కనుక బాగా అంటే బాగా హైలైట్ అవుతుంది అనమాట. సో ఇది అడ్జస్ట్మెంట్ చేసేసుకుంటే కనుక మనకి ఈ రెండు కుచ్చులు కూడా దగ్గరకు వచ్చేస్తాయి. అండ్ ఫిట్టింగ్ పర్పస్ కూడా చాలా బాగుంది. ఈ రెండు తర్వాత అండి కింద పార్ట్ చూసుకున్నట్లయితే కనుక మనకి ఇది వచ్చేసి ఎలాస్టిక్ ఫిట్టింగ్ అండ్ అడ్జస్ట్మెంట్తోనైతే కనుక మనకి పర్టికులర్ ప్యాటర్న్ ఇక్కడ మనకి 1 మినిట్ శారీస్ వస్తాయి చూసారా అండి, యాజ్ it is అలాగే ఉండిందనమాట. ఇది కూడా కొంచెం కొత్తగా ఇప్పుడు మనకి మీషోలో ఉంది. అండ్ ఎవరు కూడా ఇంకా షేర్ చేయనటువంటి ఒక మంచి డిజైన్ అనే నేను చెప్తాను. వెస్ట్రన్ స్టైల్లో అయితే కనుక మనకి ఇది కొంచెం స్కర్ట్ స్టైల్లో అయితే కనుక వస్తుందండి. కొంచెం డిజైనర్గా ఉంటుంది. ఇలా అయితే కనుక మనకి ఫ్రంట్ పార్ట్ అంతా కూడా ఇలా ఉంటుందన్నమాట. అంటే లైక్ బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి ఎక్కువగా ఉంటుంది పీస్. నేను మీకు ప్రజెంట్ అయితే కనుక స్క్రీన్ షాట్ ఫోటోలో ఉన్నటువంటి డెమో పీస్ ఏదైతే ఉంటుందో అదైతే పెడుతున్నాను. సో నేను పాసిబుల్ అయితే తప్పకుండా నేను మీకు ఇది షేర్ చేస్తాను, ఇది అవుట్పుట్ లుక్ ఎలా వచ్చిందనేసి. ఇదేమో ఫిట్టింగ్ పర్పస్ అయితే కనుక బ్యాక్ సైడ్ వచ్చిందండి. ఫ్రంట్ వచ్చి అయితే కనుక మనకి అడ్జస్ట్ చేసుకోవడానికి ఈ విధంగా అయితే కనుక ఇక్కడ హుక్ అనేది ఇచ్చేస్తున్నారు. Then మనకు ఒక స్కర్ట్ టైప్లో అయితే కనుక అయిపోతుంది. సో ఓవరాల్గా మనకి ఇది వచ్చేసి సాటిన్ ఫ్యాబ్రిక్ అండి. రెండు కూడా చాలా బాగున్నాయి ఫ్యాబ్రిక్ వైజ్ అండ్ మనకి వర్క్ వైజ్. కొంచెం స్టైలిష్గా వస్తున్న పీస్ ఏదైనా మీషో నుంచి తీసుకోవాలి కొంచెం డిజైనర్ కాన్సెప్ట్లో అనుకున్నప్పుడు డెఫినెట్గా అయితే కనుక మీరు ఇది ట్రై చేయొచ్చు. అండ్ నా డ్రెస్ వచ్చేసండి 3 పీస్ కాన్సెప్ట్ సెట్, చాలా బాగుంది. సాఫ్ట్ టిష్యూ బేస్డ్ పైన ఇలా అయితే కనుక వర్క్ వస్తుందన్నమాట. అండ్ కడ్దాన బీట్ వర్క్తో కూడా లైక్ ఫ్రంట్ పార్ట్ అనేది కూడా బాగా హైలైట్ చేస్తున్నారండి. కావాలనుకుంటే కనుక డ్రెస్ డీటెయిల్స్ మీకు డిస్క్రిప్షన్ ఇచ్చేస్తున్నాను, కామెంట్ బాక్స్లో కూడా పిన్ చేస్తాను, చెక్ చేసుకోవచ్చు. ఇది మన తేజస్వి కలెక్షన్స్ నుంచి.
నెక్స్ట్ అయితే కనుక అండి 2 పీస్లో ఇది కూడా కంప్లీట్ డిజైనర్ కాన్సెప్ట్లో అయితే కనుక వస్తుంది. ఈ పర్టికులర్ ప్యాటర్న్లో నేను మీకు రెండు చూపిస్తాను. ఇట్లా మొత్తం అంతా కూడా ఫ్రిల్స్ వచ్చేస్తాయండి. దీనిపైన మళ్ళీ మీరు లైక్ ఇంకేదైనా అంటే పైన బ్లౌజ్ మార్చి లేదా దుపట్టా మార్చి కూడా ఈ స్కర్ట్ని అయితే కనుక రీయూజ్ చేసుకోవచ్చు. ఇట్లా మొత్తం అంతా కూడా ఫ్రిల్స్ వస్తాయి. చక్కగా ఓనీ లంగా ఓనీ టైప్గా కూడా అయితే కనుక వేసుకోవచ్చు అనమాట. ఫ్లేర్ చాలా బాగా వచ్చేసింది. అండర్ బడ్జెట్ పీస్ ఇది కూడా మనకి విత్ లైనింగ్తో అయితే కనుక చాలా చక్కగా ఫ్రిల్స్ పెట్టి కుట్టున్నారు. అండ్ టాప్ దగ్గరకు వచ్చేపటికైతే కనుక మనకి హైనెక్ వచ్చేస్తుంది, ఈ విధంగా వస్తుంది. ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా సీక్వెన్స్ రిలేటెడ్లో అయితే కనుక వచ్చిందండి. మీరు కావాలంటే కనుక మన దగ్గర ఉన్నటువంటి దుపట్టాస్తో కూడా మీరు అయితే కనుక మ్యాచ్ చేసుకోవచ్చు. ఇది యాక్చువల్గా ఎట్లా అంటే వితౌట్ దుపట్టాతోనే వచ్చి ఉండింది. అండ్ ఇది కూడానండి అడ్జస్ట్ చేసుకోవడానికి మనకైతే కనుక స్కర్ట్ మోడల్లో పిన్ అండ్ సైడ్లో కూడా మనకైతే కనుక జిప్పర్ పార్ట్ ఇవన్నీ కూడా ఇచ్చారు. ఇంకా ఎక్స్ట్రా ఏదైనా కావాలంటే కూడా మీరు ఏదైనా హ్యాంగ్స్ లాంటివి కూడా ఫ్రంట్ సైజ్ అయితే కనుక పెట్టుకోవచ్చు అనమాట. సో ఓవరాల్గా అయితే కనుక మనకి లుక్ అనేది ఈ విధంగా వచ్చేస్తుంది. అండ్ దాంతోపాటు డిజైనర్ టాప్లో అయితే కనుక ఈ పర్టికులర్ ప్యాటర్న్ చాలా క్లాస్గా పార్టీ వేర్ కోసం అయితే కనుక వచ్చింది. ఇలా ఉంటుంది. ఇది సైడ్లో ఉంటుందండి జిప్పర్ పార్ట్, ఇక్కడ వచ్చింది చూడండి, విత్ లైనింగ్ వచ్చిందండి. రెండింటికి విత్ లైనింగ్ ఉండింది. అండ్ ఇది ఇక్కడ థ్రెడ్తోని స్టిచ్ చేసి పెట్టారనమాట, కొంచెం టైట్గా ఉన్నందువల్ల. ఇదైతే కనుక లోపల లైనింగ్ కూడా చూసుకోవచ్చు. అండ్ ఇదైతే కనుక వితౌట్ కప్స్ ఉందండి, నార్మల్గా వచ్చింది బ్లౌజ్ అయితే కనుక. అండ్ దీన్ని మనం వేరే శారీస్కి వాటికి కూడా వేసుకోవచ్చు. స్లీవ్లెస్ బ్లౌజ్ అండ్ లోపల స్లీవ్స్ నాకు తెలిసి లేవనుకుంటున్నాను. యా, స్లీవ్స్ అయితే లేవండి. ఇది కంప్లీట్గా స్లీవ్లెస్ బ్లౌజ్. ఇదైతే కనుక కంప్లీట్ లుక్. డిస్క్రిప్షన్లో లింక్ అయితే కనుక ఇచ్చేసి ఉన్నాను, డెఫినెట్గా మీరు ట్రై చేయొచ్చు. నచ్చితే మాత్రం ఫుల్ ఫ్లేర్లో అయితే కనుక చాలా బాగా వచ్చింది. లాంగ్ డిజైనర్ స్కర్ట్ ఫుల్ ఫ్లేర్తో విత్ చక్కని సింపుల్ బ్లౌజ్తో అయితే కనుక యాజ్ it is. దానిలోనే ఇంకొక పీస్ కూడా నేను కలర్ కాంబినేషన్ నాకు రెండు నచ్చాయండి. యాజ్ it is design అనమాట, రెండు కూడా వర్క్, క్లాత్, ఫ్యాబ్రిక్ మొత్తం సేమ్ టు సేమ్. అండ్ ఇదైతే కనుక మనకి లుక్ అనేది ఈ విధంగా ఉంటుంది. ఇది కూడా ఫ్లేర్ అంతా కూడా చాలా బాగా వచ్చిందండి. మీరు చూసుకున్నట్లయితే మంచి డార్క్ వైన్ కలర్ కాంబినేషన్కి ఇదేంటంటే అక్కడేమో పిన్ లాగా వచ్చింది కదా, ఇది పిన్ లాగా రాలేదు. అడ్జస్ట్ చేసుకోవడానికి అయితే కనుక ఇది మనకి నాడాతో అయితే కనుక ఇచ్చేస్తున్నారు. సో మీ నడుము ప్రకారంగా అయితే కనుక ఫిట్ చేసుకోవచ్చు. ఇది ఎల్ సైజ్, ఆల్రెడీ ఇక్కడ ట్యాగ్ కూడా చేసింది ఎల్ సైజ్ అనేసి. కొన్ని ఫ్రీ సైజ్ ఉన్నాయండి, అట్లా చూసుకుని తీసుకోండి. ఇది మనకైతే కనుక సైడ్లోని జిప్ పార్ట్ దీనికి కూడా వచ్చేసింది అనమాట. సో ఈజీగా మన నడుము అంతా కూడా ఎక్కుతుంది ఫ్రీగానే, ప్రాబ్లం లేకోకుండా. ఇది ఒక చిన్న డిఫరెన్స్ మాత్రమే ఉందండి. అయితే మీరు ఎలా వెళ్ళండి, దీనికి ఎక్స్ట్రా థ్రెడ్స్ అవి ఏమి రాలేదు, పిన్ వచ్చేసింది డైరెక్ట్గా. అండ్ దీనికి వచ్చేమో మనకి నాడా ఇచ్చారు, పిన్ రాకోకుండా. జిప్పు, మిగిలిన ఫ్యాబ్రిక్, ఫ్లేర్ అంతా కూడా స్టిచ్చింగ్ ప్రాసెస్ అంతా కూడా మనకి సేమ్ టు సేమ్ ఉన్నాయన్నమాట. సో దీనికి వచ్చేసి మనకి దీనికి ఎలా అయితే same side zip part, lining, without sleeves, without cups వచ్చిందో, యాజ్ it ఈస్గా అయితే కనుక మనకి దీని డిజైన్ కూడా మనకి ఇలాగే వస్తుంది. సో ఇది ఒక నైస్ డిజైన్ అండి. ఇది వితౌట్ దుపట్టాతోనే వచ్చింది. మన దగ్గర ఉన్న దుపట్టాతోనే మనం అయితే కనుక సెట్ చేసుకోవాలి. అండర్ బడ్జెట్ పీస్ ఇలా వస్తుంది. హైనెక్ ఉంటుందండి. చాలా క్లాస్గా ఉంది పీస్ అయితే మాత్రం. డెఫినెట్గా ట్రై చేయొచ్చు. మంచి స్కర్ట్, లెహెంగాస్ కోసం చూస్తుంటే మాత్రం ఇది ఒకటి బెస్ట్ డిజైన్ అనే చెప్తానండి. ఇట్లాంటివి మనం చేయించుకోవాలంటే చాలా అవుతాయండి. అండర్ బడ్జెట్లోనే మనకి రెడీ టు వేర్ లాగా వచ్చేస్తున్నాయి మనకి ప్రజెంట్ మీషోలో. సో డెఫినెట్గా అయితే కనుక చెక్అవుట్ చేసేసుకోండి. నెక్స్ట్ అయితే కనుక అండి, ఒక డిజైనర్ ఫ్రాక్ కూడా చూపెడతాను. జార్జెట్లో వచ్చేసింది. మంచి ఆరెంజ్ కలర్ పైన సింపుల్ వర్క్ అండ్ త్రీ పీస్లో అయితే కనుక వచ్చిన ఈ సెట్ కూడా చాలా లేటెస్ట్గా అయితే కనుక మనకి మీషోలో అయితే కనుక వచ్చి ఉండిందండి. సో ఓపెన్ చేస్తాను, మనకి లుక్ అనేది ఎలా వచ్చిందో కూడా తెలిసిపోతుంది. ఇలా ఉంటుంది అనమాట. లాంగ్ గౌన్, చక్కని కలర్ కాంబినేషన్కి ఏంటంటే వైట్ ఫ్లోరల్ డిజైన్ తీసుకున్నారు. ఫ్రంట్ ఏమో సింపుల్ జరీ వర్క్ లైన్ అయితే కనుక ఇచ్చున్నారు. 3/4 హ్యాండ్ అండి. ఫ్లేర్ అండ్ లైనింగ్ అంతా కూడా ఉన్నాయి. ఫ్రంట్ ఎలా వచ్చిందో యాజ్ it ఈస్గా మనకైతే కనుక డిజైన్ అనేది బ్యాక్ కూడా అలాగే వచ్చేస్తుంది. హెవీ త్రీ పీస్ సెట్ అని చెప్పొచ్చు. And nice design, nice fabric, soft కంఫర్ట్గా అయితే కనుక వచ్చింది. ఫ్రంట్ ఓన్లీ ఈ వరకు మాత్రమే మనకైతే కనుక వర్క్ అనేది వచ్చిందండి. మిగిలినంతా కూడా వైట్ కలర్లోనే ఫ్లోరల్లో అయితే కనుక డిజైన్ అనేది తీసుకున్నారు. వెరీ లేటెస్ట్ డిజైన్ మనకి ఇది కూడా. డెఫినెట్గా అయితే కనుక మీరు ట్రై చేయండి. నచ్చితే మాత్రం అసలు మిస్ చేసుకోవద్దు. అండ్ ఇదైతే కనుక మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసి కొంచెం సిల్క్ మిక్స్ మీదే ఉందండి. లైక్ చందేరి కన్నా కొంచెం తక్కువలోగా క్వాలిటీ అనేది. ఇదైతే కనుక మనకి elastic fitting and front part. ఇదైతే కనుక మనకి వితౌట్ పాకెట్స్, స్ట్రైట్ కట్లో అయితే కనుక బాటమ్ లుక్ అనేది కంప్లీట్గా ఇది లుక్. అండ్ దీనికి వచ్చినటువంటి దుపట్టా అయితే కనుక మనకి జార్జెట్లోనే సేమ్ కుర్తీకి ఏదైతే ఫ్యాబ్రిక్ ఇచ్చారో దాని ప్రకారంగానే మనకి అయితే కనుక దుపట్టా అనేది ఈ విధంగా తీసుకున్నారనమాట. లైక్ ఈ డిజైన్ వచ్చేసి ఈ టూ ఎండింగ్లో అయితే కనుక వచ్చేసింది మనకి దుపట్టాలకి. ఇలా అయితే కనుక మనకి సెట్ లుక్ అనేది వచ్చేస్తుందండి. చూడండి, మీకు కనుక నచ్చింది అనుకుంటే అన్ని సైజెస్ మనం డిస్క్రిప్షన్లో అయితే కనుక ప్రొవైడ్ చేసాము. సో అన్నీ కూడా చాలా లేటెస్ట్ అండ్ డిజైనర్ కాన్సెప్ట్లో నేను తెప్పించినటువంటి ఈ Dresses మీకు నచ్చితే కనుక డిస్క్రిప్షన్లో "All collections are in one link" అనే పేజ్లో ఉన్నాయండి. అండ్ ఇలాంటి కలెక్షన్స్ చూడాలనుకుంటే తప్పకుండా మన పేజ్ని ఇప్పుడే ఫాలో అయిపోండి, ఓకేనా? మన ఫాలోవర్స్కి నచ్చిందనే అనుకుంటానండి. నచ్చితే లైక్ చేయడం కూడా అస్సలు మర్చిపోకండి. Thanks for watching, take care. ఇంకేదైనా చెప్పాలనుకున్నా, నన్ను అడగాలనుకున్నా కానీ డెఫినెట్గా మీరు నాకు కామెంట్ చేయొచ్చు. నేను డెఫినెట్గా మీకు రిప్లై చేస్తాను. Bye friends.